రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు ఉప్పొంగుతున్నాయి. చెరువులు అలుగుపారుతున్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గోడ కూలి ఓ మహిళ మృతి చెందగా నల్గొండ జిల్లా మిర్యాలగూడలోనూ ఇంటి గోడ కూలింది. వివిధ జిల్లాల్లో దంచికొట్టిన వానలతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు వాగులు పొంగి పొర్లుతుండగా చెరువులు అలుగుపారుతున్నాయి. హనుమకొండ జిల్లా పరకాల రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా చెరువులు, కుంటల్లోకి భారీగా వరద చేరుతోంది. ఆత్మకూరు మండలం కటాక్షాపూర్ చెరువు నిండు కుండలా మారి అలుగు పోస్తుండటంతో జాతీయ రహదారిపై వాహన రాకపోకలు నెమ్మదిగా కొనసాగుతున్నాయి. వరద ధాటికి చలివాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. నడికుడ మండలం కంటాత్మకూర్ వాగులోకి భారీగా ప్రవాహం వస్తుండటంతో పరకాల నుంచి అంబాలా, హనుమకొండ వైపుగా వెళ్లాల్సిన వాహనాలను పోలీసులు దారి మళ్లించారు. ములుగు జిల్లాలో కురుస్తున్న వర్షాలకి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలకు గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అంతర్రాష్ట్ర రాకపోకలు నిలిచిపోయాయి. లక్నవరం సరస్సు మత్తడి దూకుతుండటంతో దెయ్యాలవాగు ఉరకలెత్తుతోంది. దెయ్యాలవాగు, గుండ్లవాగుతో పాటు అడవుల్లోని వాగులు, వంకలు తోడై జంపన్నవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం బెంగళూరులో మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఇంటి గోడ కూలి మందా లక్ష్మి అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. ఆమె భర్త దుర్గయ్య గాయపడగా మహదేవ్పూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామ శివారులో గండిపడిన గాంధారి ఖిల్లా మేడి చెరువును కలెక్టర్ కుమార్ దీపక్ పరిశీలించారు. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం ఈసాల తక్కళ్లపల్లిలో విద్యుత్ లైన్మెన్లు సాహసం చేశారు. లెవెన్ కేవీ ఫీడర్కు చెందిన కరెంటు తీగలు తెగి చెరువులో పడిపోవడంతో ఇద్దరు నాటు పడవలు వెళ్లి తెగిన విద్యుత్ తీగలను సరిచేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి అరవై ఐదవ జాతీయ రహదారిపై భారీగా వరద చేరింది. ముత్తంగి ఓఆర్ఆర్ నుంచి రుద్రారం వరకు భారీగా ట్రాఫిక్ జామ్ అయి వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సంగారెడ్డి నుంచి ఇస్నాపూర్ వరకు రోడ్డుకు ఇరువైపులా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. సంగారెడ్డిలోని వ్యవసాయ మార్కెట్ యార్డులోకి భారీగా నీరు చేరి కూరగాయల దుకాణాలు నీట మునిగాయి. సంచుల్లో నిల్వ చేసిన కూరగాయలు తడిసి వేలాది రూపాయలు నష్టపోతున్నామని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు. మెదక్ జిల్లాలో చెరువులు మత్తళ్లు దూకుతుండగా గుండువాగు ఉధృతికి టేక్మాల్, జోగిపేట మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం పిడిచేడులోని లక్ష్మీదేవి చెరువు కట్ట కుంగడంతో ప్రమాదం పొంచి ఉందని గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గ వ్యాప్తంగా అర్ధరాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. పలుచోట్ల వరద ప్రవాహం అధికంగా ఉండడంతో వాహనదారులు, రైతులు ఇబ్బందులు పడ్డారు. మిర్యాలగూడలోని సంతోష్ నగర్లో ఇంట్లో నిద్రిస్తుండగానే ఇంటి గోడ కూలింది. ప్రమాదంలో ఎలాంటి ప్రాణాపాయం జరగలేదన్న బాధితులు జరిగిన ఆస్తి నష్టానికి ప్రభుత్వం ఆదుకోవాలని అధికారులను కోరారు.
అవి పడితేనే చేపలు వస్తుంది.
కుంటల నీళ్ళు.
అయ్యో మన చెరువు నీళ్ళు, రంగుల నీళ్ళు అవి.
మన వేముల గారు తగ్గినాయి ఎవరిదో.
చూసిన అలు కటను అలుగు పోతుందా?
రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం ఆర్జీ త్రీ పరిధిలోని ఓసీపీ టూ కార్యాలయాల్లోకి వరద చేరింది. వర్క్ షాప్లు, క్యాంటీన్, కార్లు నీట మునిగాయి. భూపాలపల్లి సింగరేణి డివిజన్లోని కాకతీయ టూ, త్రీ ఉపరితల గనుల్లో బొగ్గును తరలించే వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి తొలగింపు సహా రోజుకు ఎనిమిది వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడిందని సింగరేణి అధికారులు తెలిపారు.